జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యువజన కమిటీ నూతన కమిటీలుగా ఎన్నుకోబడ్డది. రెండవసారి ఈ కమిటీలకు పెంబర్తి యొక్క బాధ్యతలు తిరిగి వాళ్ళ భుజాల స్కంధాల మీద ఏర్పాటు చేయనైనది. మరింత బరువును ఏర్పాటు చేసి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యతలను ఎందుకంటే ఇప్పటిదాకా చేసింది ఒకటి, ఇప్పుడు చేసే కాంగ్రెస్ కమిటీ సంక్షేమ ఫలాలు ప్రతి బడుగు బలహీన వర్గాలందరికీ చేరేలా చూసుకునే బాధ్యతలను వీళ్లకు మరింత అప్పచెప్తూ కాంగ్రెస్ పార్టీ చాలా యొక్క బాధ్యతలను అప్పచెప్పింది. కాబట్టి వీళ్ళు తిరిగి ఇల్లులు తిరిగి ఆ సంక్షేమ ఫలాలు ఏవైతుంటాయో గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేద కుటుంబాలకు అందేలా చూడేలా మరింత బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది.
మన జనగామ జిల్లా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాపరెడ్డి నాయకత్వంలో మన జనగామ మండలానికి నూతన కమిటీలు వేయడం జరిగింది. పెంబర్తి గ్రామంలో కూడా నూతన కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా మనం గత 3 సంవత్సరాల నుంచి కూడా అధ్యక్షుగా కొనసాగించాను. మన గ్రామ ప్రజలందరూ కోరుకున్న విధంగానే ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారిగా ఎన్నిక చేశారు నన్ను. దానికి నా కృతజ్ఞతలు పెంబర్తి గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. కాంగ్రెస్ నాయకులకు అందరికీ.
నన్ను ఈరోజు గ్రామ యూత్ అధ్యక్షుడు ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇది పేరుకు కాకుండా ఫర్దర్గా ఏ పని ఉన్నా కానీ కార్యకర్తలను కానీ సీనియర్లను కానీ యువకులను కానీ అందరినీ సమన్వయపరిచి వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు అన్ని దగ్గర తీసుకొని ప్రభుత్వ పథకాలు ఏమున్నా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి అందేటట్టు నా వంతు కృషి, అలాగే ఉన్న సీనియర్ కార్యకర్తలు కానీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని వాళ్ళు చెప్పిన మాటలు వింటూ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పెంబర్తి గ్రామ శాఖ యూత్ కాంగ్రెస్ మరియు గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శి ఎన్నికల గౌరవనీయులు బండ్రు సిద్ధులు గ్రామ శాఖ అధ్యక్షుని ఎన్నికైనందుకు మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా భాను చందర్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు గతంలో ఏదైతే ప్రతి కార్యక్రమానికి అందుబాటులో ఉండి గత పాలకవర్గం ఏ విధంగా చేసిందో మీరు కూడా అందుబాటులో ఉండి కార్యకర్తలను సమన్వయం చేసి జరిగే కార్యక్రమాలైనా ఏవైనా ప్రజలకు వచ్చే పథకాలు కూడా అందుబాటులో ఉండి మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మున్ముందు ఇంకా ఉత్సాహంగా పనిచేసేందుకు మీరు కృషి చేసి నెక్స్ట్ టర్మ్ కూడా మీరే కావాలనే కోరికతోని ఈరోజు చేసినందుకు రేపు మండల్లో కూడా.